అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షయ తృతీయ పర్వదినానికి ప్రత్యేక స్థానం ఉంది. ఈ పండగను వైశాఖ శుద్ధ తదియ నాడు జరుపుకుంటారు. అక్షయ అంటే తరగనిది అని అర్థం. అక్షయ తృతీయ రోజున పిల్లలను పాఠశాలలో చేర్పించడం, పుస్తకావిష్కరణ, పుణ్యస్థలాలను సందర్శించడం వంటి మంచి కార్యాలను చేస్తుంటే గృహ నిర్మాణం, ఇంటి స్థలం కొనడం, బావి తవ్వడం వంటి పలు శుభకార్యాలను ప్రారంభించడం ద్వారా మంచి ఫలితాలు చేకూరుతాయంటారు. పురాణాల్లో అక్షయ తృతీయకు చాలా ప్రాముఖ్యత ఉంది. శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితమైన రోజే అక్షయ తృతీయ. ఈ రోజున లక్ష్మీదేవిని అలంకరించి పూజిస్తే ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అంతేకాకుండా ఈ రోజున చేసే యజ్ఞ యాగాదులు, క్రతువులు, పూజలు, జపాలు దివ్యమైన ఫలితాలనిస్తాయి. ఈ విషయాన్ని పార్వతీదేవికి శివుడు స్వయంగా చెప్పినట్లు మత్స్యపురాణంలో తెలియజేశారు. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే అద్భుతమైన ఫలం సిద్ధిస్తుందని నారద పురాణం చెబుతుంది. అక్షయ తృతీయ వైశాఖ శుద్ధ తదియ రోజున కృతయుగం ప్రారంభమైందని పురాణాలు చెబుతూ ఉంది. ధర్మం నాలుగు పాదాల మీద నడిచిన కాలమని, ఆ యుగంలో పొలాన్ని దున్నకుండానే పంటలు పండేవని, నేలను ఒక అడుగులోతు తవ్వినా జలధార పొంగుకొచ్చేదని, నిరుపేద అయిన కుచేలుడు బాల్య స్నేహితుడైన కృష్ణుడి కటాక్షంతో అక్షయమైన సంపదలను పొందిన రోజు కూడా అక్షయ తృతీయ రోజునే. క్షీరసాగర మదనం తర్వాత లక్ష్మీదేవిని మహావిష్ణువు వరించింది కూడా అక్షయ తృతీయ రోజునే అని అంటారు. నరసింహస్వామి ప్రహ్లాదుని అనుగ్రహించింది కూడా ఈ రోజు కాబట్టే అక్షయ తృతీయ నాడు రాహుకాలాలు వర్జ్యం వర్తించవు. ప్రతి నిమిషం శుభముహూర్తమే అంటారు. ఏ కార్యక్రమం చేపట్టినా శుభప్రదమే అని అక్షరాభ్యాసాలు అక్షయ తృతీయ రోజే పెట్టుకుంటారు. ఈ రోజు ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం నిర్వహించినా ఫలం అక్షయంగా అవుతుందని శాస్త్రవచనం. సింహాచలంలో వరాహ నరసింహస్వామికి ఏటా చందనోత్సవం జరుగుతుంది. ఈ రోజు మూల విరాట్ మీద ఉన్న చందనాన్ని తొలగించి స్వామివారి నిజరూప దర్శించే భాగ్యాన్ని కల్పిస్తారు. ఈ రోజు ఓ కొత్త కుండలో గాని కూజాలో గాని మంచినీరు పోసి దాహార్తులకు శ్రద్ధతో సమర్పిస్తే ఎన్ని జన్మలలోనైనా మన జీవుడికి దాహంతో గొంతు ఎండిపోయే పరిస్థితి రాదు.
అభాగ్యులకు పెరుగన్నంతో కూడిన భోజనం సమర్పిస్తే ఏ రోజు ఆకలితో మనం అలమటించాల్సిన అవసరం రాదు అంటారు. వస్త్రదానం వల్ల తదనుగుణ ఫలితం లభిస్తుందని, అర్హులకు స్వయం పాకం, దక్షిణ తాంబూలాదులు సమర్పించుకుంటే మన ఉత్తర జన్మలో వాటికి లోటు రాదు. గొడుగులు, చెప్పులు, విసనకర్ర వంటి దానం చేసుకోవాలని అంటారు. ముఖ్యంగా ఈరోజు నిషిద్ధ కర్మల జోలికి వెళ్ళకపోవడమే ఎంతో శ్రేయస్కరం అంటారు. అక్షయ తృతీయ అదృష్టాన్ని, విజయాన్ని చేకూరుతుంది. అక్షయ తృతీయ రోజున బంగారం కొని తీరాలని ఏ శాస్త్రంలోనూ లేదు. కాకపోతే ఈరోజు ఏ కార్యాన్ని తలపెట్టినా నిర్విఘ్నంగా సాగుతుందని, ఏ పుణ్యకార్యాన్ని ఆచరించినా కూడా దాని ఫలితాలు అక్షయంగా లభిస్తాయని పురాణాలు పేర్కొంటున్నాయి. అందుకనే అక్షయ తృతీయ రోజున తప్పకుండా దాన ధర్మాలు చేయాలని చెబుతారు. ముఖ్యంగా ఎండలు విపరీతంగా ఉండే ఈ కాలంలో ఉదకుంభ దానం పేరుతో నీటితో నింపిన కుండను దానం ఇవ్వమని పెద్దలు సూచిస్తూ ఉంటారు. అక్షయ తృతీయ రోజున సాయం సంధ్య వేళలో అక్షయ తృతీయ రోజున సాయం సంధ్య వేళలో శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధన మహా విశేషమైనదని, నైవేద్యం గుడాన్నం, కనకధార స్తోత్రం, లలితా సహస్రనామం, శ్రీ సూక్తం, అష్టలక్ష్మి స్తోత్రం మొదలైనవి పారాయణం చేసుకోవాలని అంటారు. అక్షయ తృతీయ రోజున చేసే హోమాలు, దానాలు, పితృదేవతలకు, దేవతలకు చేసే పూజలు క్షయం కాకుండా అక్షయంగా ఉంటాయని, అందుచేతనే ఈ రోజుకు అక్షయ తృతీయ అని పేరు వచ్చిందని స్వయంగా శ్రీకృష్ణుడు ధర్మరాజుకు తెలియజేస్తాడు. ఈ రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచి అయి స్నానమాచరించి లక్ష్మీ సమేత విష్ణువుని ప్రార్థిస్తే సకల సంపదలు చేకూరుతాయని విశ్వసిస్తారు. ఈ రోజున బదిరీనారాయణ మందిర ద్వారములు భక్తుల దర్శనం కోసం తెరిచే ఉంటారు. వైశాఖ శుక్లపక్ష తృతీయ రోహిణీయతమైన రోజునే అక్షయ తృతీయ పర్వదినంగా జరుపుకుంటారు. ఈ రోజున దేవతలను, పితృదేవతలను ఆరాధించడం ద్వారా పుణ్యఫలం సిద్ధిస్తాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. గోదానము, భూదానము, సువర్ణదానము, వస్త్రదానం చేసిన వారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని చెబుతారు. అందుచేతనే అక్షయ తృతీయ రోజున స్త్రీలు చిన్ని కృష్ణునికి, గౌరీదేవికి డోలోత్సవం జరిపించి ముత్తైదువులను, కన్యలను పూజించి ఫల పుష్పములను, శనగలను వాయనమిచ్చి సత్కరిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తంతో పాటు ఆ గృహం సిరి సంపదలతో వెలువరిస్తుందని విశ్వసిస్తారు. ముఖ్యంగా శ్రీ మహాలక్ష్మి ప్రతిమ లేదా పటానికి ముందు ఉప్పు, బియ్యం, పసుపుని ఓ అరటి ఆకుపై పోసి నిష్ఠతో ప్రార్థించి కర్పూర నీరాజన సమర్పించుకునే వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని చెబుతారు. అదేవిధంగా ఈ రోజున నరసింహస్వామిని పుష్ప ఫలాలను అర్పించి దైవనామ స్మరణ చేసిన వారికి సంపద, పుణ్యఫలం ప్రాప్తిస్తాయని, భయాలు దరిచేరవని చెబుతారు. అక్షయ తృతీయకు సంబంధించిన ఒక పురాణ గాథను తెలుసుకుందాము. పూర్వము ఒక వైశ్యుడు ఎన్నో దారిద్ర బాధలను అనుభవిస్తున్న తన సత్ప్రవర్తన వీడక జీవిస్తూ ఉన్నాడు. ఒకసారి ఒక పౌరాణికుడు వైశాఖ శుద్ధ తృతీయ నాడు చేసే స్వల్ప దానము ఎంత అక్షయ ఫలప్రదమని చెప్తుండగా విని ఆ తృతీయ నాడు గంగలో పుణ్య స్నానమాచరించి దేవతలకు పితృదేవతలకు తర్పణాలను అందించి ఇంటికి వచ్చి బ్రాహ్మణులను ఆహ్వానించి వారికి యథాశక్తితో భోజన తాంబూలాలతో దానమిచ్చి అలా ఆచరించిన పుణ్యఫలమే వాని వెంట వచ్చి మరుజన్మన అతడు కుశావతి నగరమునకు రాజుగా జన్మించాడు. అయినను అతడు ఎన్నో యజ్ఞయాగాదులు, దాన ధర్మాలు నిర్వర్తిస్తూ ఉండేవాడు. వారి సంపద అక్షయమవుట గాని లేదా తరుగుట గాని లేదు. అందువలనే మన పెద్దల మాటలను విశ్వసించే వారికి విశ్వసించినంత ఫలం ఉంటుందని పెద్దలు చెబుతూ ఉంటారు. వైశాఖ శుక్ల పక్షతే తృతీయ రోహిణీయత వైశాఖ శుక్లపక్ష తృతీయ రోహిణీయుతమైన అత్యంత పుణ్యప్రదమైన విష్ణు పురాణాలు తెలియజేస్తున్నాయి. కనుక ఎంతో పవిత్రమైన, ఎంతో విశేషకరమైన ఈ అక్షయ తృతీయ నాడు మన శక్తి కొలది లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణు ఆరాధించి ఆ దేవదేవుడి యొక్క కరుణ అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.